ఈరోజు వీడియోలో చాలా ముఖ్యమైన టాపిక్ అండి, జీకేకి సంబంధించి సౌర వ్యవస్థ, సౌర వ్యవస్థకి సంబంధించి దానికి సంబంధించిన సూర్యమండలం గురించి, వాటికి సంబంధించి ఆ చాప్టర్లో వచ్చేటువంటి ఇంపార్టెంట్ బిట్స్ అయితే మనం కొన్ని చూద్దాము. ముందు వీడియోస్లో ఆల్రెడీ స్వతంత్ర సమరయోధులు వాళ్ళ యొక్క నినాదాల గురించి, అలాగే ఇంకా విద్యా దృక్పథాల గురించి, కమిషన్ల గురించి అన్ని అన్ని వీడియోస్ అయితే ఇందులో ఉన్నాయండి. ఒకసారి చూస్తూ ఉండండి. ఏవైనా సరే నేను ఇంపార్టెంట్ క్వశ్చన్స్ మాత్రమే అనాలిసిస్ చేసి అయితే చెప్తున్నాను, చూడండి ఒకసారి. చూసినట్లయితే భూమికి సూర్యుడికి గల దూరం ఎంత, భూమికి సూర్యుడికి మధ్య ఉన్న దూరం ఎంత అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి ఒక ఖగోళ యూనిట్. ఒక ఖగోళ యూనిట్ అనేది భూమికి సూర్యుడికి మధ్య ఉన్నటువంటి దూరం అని చెప్పొచ్చు. నెక్స్ట్ క్వశ్చన్, మనం ఏ నక్షత్ర కూటమికి చెందిన వారం? పాలపుంత నక్షత్ర కూటమికి మనం చెందిన వారం అండి. ఏ నక్షత్ర కూటమి అంటే గుర్తుపెట్టుకోండి, పాలపుంత. కాస్మాలజీ అంటే ఏమిటి, లేదా కాస్మాలజీ అని దేన్ని అంటారు? సో విశ్వం యొక్క అధ్యయనం గురించి, విశ్వాన్ని గురించి అధ్యయనం చేసేదాన్ని గురించి, అంటే విశ్వం ఉత్పత్తి గురించి మొత్తం అంతా అధ్యయనం చేసేదాన్ని కాస్మాలజీ అని అంటారు. ఇంపార్టెంట్ బిట్స్ అండి, చూస్తూ ఉండండి. నెక్స్ట్ క్వశ్చన్ మోస్ట్ ఇంపార్టెంట్ అండి, సాధారణ నక్షత్ర జీవితకాలం ఎంత అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి ఇరవై ఐదు బిలియన్ సంవత్సరాలు. గుర్తుపెట్టుకోండి, సాధారణ నక్షత్ర జీవితకాలం ఇరవై ఐదు బిలియన్ సంవత్సరాలు. తక్కువ వ్యాస పరిమాణం గల గ్రహం ఏది అంటే బుధగ్రహం. బుధుడు అన్నిటికన్నా తక్కువ వ్యాస పరిమాణం కలిగి ఉంటుంది. అలాగే సౌర కుటుంబంలో జ్వాలాపూరితమైనటువంటి భూమి, భూమిని పోలి ఉండే గ్రహం ఏది అని చెప్పి ఇచ్చాడు. సో ఆన్సర్ వచ్చేసరికి శుక్రుడు. శుక్రుడు భూమిని పోలి ఉండి జ్వాలాపూరితంగా ఉంటుందన్నమాట. అక్కడ అతి పెద్ద పరిమాణం గల గ్రహం ఏది అని చెప్పి ఇచ్చాడు. సో ఆన్సర్ వచ్చేసరికి గురుడు. గుర్తుపెట్టుకోండి, అతి తక్కువ వ్యాస పరిమాణం కలిగిందేమో బుధుడు, అతి పెద్ద పరి పరిమాణం కలిగింది గ్రహం ఏది అంటే గురుడు. తర్వాత నెక్స్ట్ క్వశ్చన్ ఇంపార్టెంట్ అండి, ఈ నగరంలో సూర్యకిరణాలు నిట్ట నిలువుగా భూమికి తాకవు అన్నాడు. ఏ నగరంలో? ఢిల్లీ. ఢిల్లీలో సూర్యకిరణాలు నిట్ట నిలువుగా భూమికి అయితే తాకవు. నెక్స్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్ ఏంటి అంటే సౌర కుటుంబంలో అన్నిటికన్నా వెలుపల మండలంలో ఉన్న గ్రహం ఏది అని చెప్పి ఇచ్చాడు. నెప్ట్యూన్ అండి. నెప్ట్యూను సౌర కుటుంబంలో అన్నిటికన్నా వెలుపల ఉండేటువంటి గ్రహం. ఇంపార్టెంట్ బిట్ ఏంటి అంటే సూర్యుని చుట్టూ తిరగటానికి ప్లూటోకి ఎంత సమయం పడుతుంది? ఆన్సర్ వచ్చేసరికి రెండు వందల నలభై ఎనిమిది సంవత్సరాలు. రెండు వందల నలభై ఎనిమిది సంవత్సరాలు ప్లూటో గ్రహానికి సూర్యుని చుట్టూ తిరగడానికి పట్టేటువంటి సమయం అన్నమాట. నెక్స్ట్ క్వశ్చన్ ఏంటి అంటే అతి ప్రకాశవంతమైన గ్రహం ఏది? ఆన్సర్ వచ్చేసరికి శుక్రుడు. శుక్రుడు గురించి ఇందాక ఒక క్వశ్చన్ ఇచ్చాను, భూమిని పోలి ఉంటుంది, జ్వాలాపూరితమైన భూమి, అది ఏంటి అనని, అది వచ్చేసరికి శుక్రుడు అని చెప్పాను. సేమ్ ఆన్సర్ శుక్రుడు. నెక్స్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్ ఏంటి అంటే సూర్యుని చుట్టూ పరిభ్రమణం చెయ్యటానికి ఎక్కువ సమయం తీసుకునేటువంటి గ్రహం ఏది అని చెప్పి ఇచ్చాడు. ఆన్సర్ వచ్చేసరికి నెప్ట్యూన్. అలాగే సౌర వ్యవస్థలో సౌర అన్నింటికన్నా వెలుపల ఉండేటువంటి మండలంలో ఉన్న గ్రహం ఏది అంటే కూడా నెప్ట్యూన్ అని ఆన్సర్ అనమాట. సో ఇంతకుముందు ఈ క్వశ్చన్ చెప్పాను, సో అందుకని రిపీట్ చేశాను.
ఇంపార్టెంట్ క్వశ్చన్ ఏంటి అంటే సూ అత్యంత వేడి అయినటువంటి గ్రహం ఏది అని చెప్పి ఇచ్చాడు. సో ఆన్సర్ వచ్చరికి వీనస్. అత్యంత వేడి అయిన గ్రహం ఏది అంటే వీనస్. ఎక్కువ ఉపగ్రహాలు కలిగిన గ్రహం ఏది అని ఇచ్చాడు. ఆన్సర్ వచ్చరికి గురుడు. నెక్స్ట్ క్వశ్చన్, అత్య ఎక్కువ ఉపగ్రహాలు కలిగిన గ్రహం ఏది అంటే గురుడు. నెక్స్ట్ క్వశ్చన్, సౌర వ్యవస్థలో నెక్స్ట్ క్వశ్చన్ సౌర వ్యవస్థలో అతిపెద్ద గ్రహం ఏది అంటే జూపిటర్ అండి ఆన్సర్. సూర్యునికి చాలా దూరంలో ఉన్నటువంటి గ్రహం ఏది అంటే నెప్ట్యూన్. లాస్ట్ క్వశ్చన్, సూర్యునికి చాలా దూరంలో ఉన్న గ్రహం ఏది అంటే నెప్ట్యూన్. సో ఇప్పటి వరకు నేను అన్నీ చెప్పాను, ఈ జీకేకి సంబంధించిన క్వశ్చన్స్ అన్నీ కూడా. ఇంకా చాలా ఉన్నాయి, ప్రజెంట్ ఇవైతే చెప్పాను. ఎవరికైనా యూజ్ అవుతాయేమో షేర్ చేయండి, యూజ్ అవుతాయి.